హలో అండి, నేను మీ త్రివేణిని. Welcome to Vihaan Mahi YouTube channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా పలావు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనం 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ కీమా, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, మింట్ లీవ్స్, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొరియాండర్ లీవ్స్. తర్వాత దీన్ని నేను ఇన్స్టాపాట్లో చేస్తున్నాను. ఆ బౌల్ పెట్టుకుని దాన్ని హీట్ అయ్యాక ఆయిల్ వేసి హీట్ చేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని పసుపు యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకుని దాని పచ్చివాసన పోయే వరకు కలుపు పెట్టుకోవాలి. అది పోయాక దానిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ కీమాని యాడ్ చేసుకొని అది మొత్తం కలిసేలాగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దానికి salt 1.5 spoon crystal salt add చేసుకుని వాటర్ పైకి వస్తాయి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. 1 స్పూను కారం యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కారం వేసి కుక్ చేసుకున్నాక దానిలోకి ధనియా పౌడరు, జీరా పౌడర్ అండ్ బిర్యానీ మసాలా వేసుకొని మసాలా వేగి ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి. అలా ఆయిల్ పైకి తేలాక మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా యాడ్ చేసుకోవాలి. అది మిక్స్ చేసుకొని తర్వాత రైస్ ముందుగా 30 నిమిషాలు నానబెట్టుకున్న రైస్ వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొత్తిమీర వేసుకొని కలుపుకొని దానిలోకి మనము ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంత రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని నేను రైస్ మోడ్లో పెట్టుకున్నాను. 20 మినిట్స్ తర్వాత మనకు వేడివేడిగా కీమా బిర్యానీ రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్. నేను చేయడానికి 30 మినిట్స్ పైన పడుతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you for watching.